వీడి పేరు కున్ని ఉరఫ్ రాజశేఖర్, ఆల్సో బుజ్జోడు. వీడు మా మనవాడు. చిన్నపిల్లలతో ఆడుతుంటే అస్సలు లోకమే తెలియదు. వాళ్ళ లోకంలోకి మనల్ని తీసుకెళ్ళిపోతారు. ఆ ఆనందం వాళ్ళతో ఆడేటప్పుడు మాత్రమే మనకు అందుతుంది. It's a wonderful experience. It's only to be experienced. I can't say in words. Words, it has no definition. ఏదైనా టేస్ట్ చేస్తే ఎలా తెలుస్తుందో, ఆ పిల్లల్లో కలిసిపోయి ఆడుకుంటూ ఉంటే మీరు కూడా ఎంజాయ్ చేయండి when you become grandpa. Really, playing with our Kunni is a great thrill to me. I can't explain. It's only happy.
ఎందుకు ఎందుకు కిందకి చెప్పు. ఆ? ఏముంది?
పెయింట్ వేయాలి.
ఏం పెయింట్? దేనికి వేయాలి?
కింద దానికి.
అంటే దేనికి? బాత్రూమ్లకా?
బాత్రూంలో.
డోర్స్కా?
డోర్స్.
నిన్న వేసాం కదా.
కిందకి వెళ్ళేద్దాం.
అయిపోయింది కదా.
కిందకి వెళ్దాం.
ఇంకా మళ్ళీ వేయాలా? ఎందుకు? ఎందుకు?
ఇటు పైద, ఇటు పైద, ఇటు పైద.
ఎవరు చెప్పారు?
బాయ్.
ఎవరు నేర్పారు నీకు పెయింట్?
బాయ్. బాయ్ కుడి.
ఏడి పేరు కున్ని, కానీ ఏడు భలే
బాయ్ బాయ్.
కంత్రి.
Bye bye.
కున్ని. గబ్బుడు మా కున్నిగాడు గబ్బుడు. ఏడి కున్ని ఏడి? ఎటున్నాడు? అటు కాదు, ఉంది. ఎటు చూస్తే తెలుస్తుంది. వీడి పేరేంటి? కున్నియా?
నేనే.
ఏం పేరు?
యాసగట్.
ఆహా, ఇంకో పేరు రాజశేఖరా?
ఇంకా పేరు, ఇంకా పేరు.
మరి ఈ పేరేంటి? కున్ని అంటే?
రాజశేఖర్.
ఆహా, ఎన్నో క్లాసు?
మూడు క్లాసులు.
ఎల్కేజీ అన్నావుగా.
ఎల్కేజీ. మూడు క్లాసులు ఉంటాయి.
ఉహుం.
అయినా వెళ్తా అమ్మొచ్చింది కదా. అమ్మొస్తే ఇప్పుడు నేనే తీస్తా.
రేపటి నుంచి బడికి వెళ్తున్నావా?
చూడు.
గొడవ.
నేను నీకు నీ పేరు రాజశేఖర్.
నా పేరేంటి? నాశేఖర్ నీ పేరు, నా పేరు
శివ.
ఏ శ్రీవాణి అమ్మమ్మ అంటదా?
శివ అమ్మమ్మ
పిలుస్తుందా నా పేరు? మీ అమ్మమ్మ పేరేంటి? మీ అమ్మమ్మ పేరేంటి? ఎన్నో క్లాస్ నువ్వు? LKG. నోట్లో తీయది తప్పు.
LKG.
ఏ కేజీ?
LKG.
ఏ స్కూలు?
LKG. LKG.
ఏ స్కూలు?
LKG.
ఏ స్కూలు?
Alpha.
Oxford అని.
Five.
ఎప్పటి నుంచి వెళ్తావు?
I'm gonna
చెప్పు. స్కూల్కి ఎప్పుడు వెళ్తావు? దివంతారా? నాకే దివంతారా? నువ్వు తాపో, ఒక్క మాట విను. ఏం అడగలా నిన్ను, ఒక్కసారి దివంత చెప్పు, వెళ్తున్నావా లేదా? మేత వేసా చూడు, ఆ ప్లేట్లో ఉంది తిను మేత.
నో మేత. దీనిలోనే వేయాలి ఒక మేత, మూడు మేతలు వేసి.
నీ ఆటలు బాగున్నాయి. కోడిలా తింటున్నావా?
ఆ కోళ్ళ
కోడిలాగే తాగుతున్నావా?
బయటకు కాకుండా గోడ వేసేసాయి. అప్పుడు బయటకు రారు. అప్పుడు బయటకు వచ్చి.
అట్లా తాగుతుందా కోడి? కొక్కొక్క అను. కోడి ఎట్లా అరుస్తుంది?
నువ్వు పట్టుకో, నేను బయటకు వెళ్తున్నా.
ఏ ఆగువే కోడి, వెళ్ళటానికి వీల్లేదు.
ఏది?
ఏ పుంజు, పుంజు, నువ్వు పుంజువా?
నేనే పుంజుని.
ఎక్కడ గుడ్డు పెట్టడానికి వెళ్తున్నావా?
కాదు, లోపలికి వెళ్తున్నా. కాదు, బయటకు వెళ్తున్నా.
మరి గుడ్డు పెట్టవా ఈవేళ? పుంజు గుడ్డు పెట్టిద్దా పెట్టా?
పుంజు
గుడ్డు పెట్టు.
బయటకు వెళ్ళింది పుంజు.
నీ ఆటలు బాగున్నాయిలే. పుంజు వెళ్ళిపోతుంది, పట్టుకోండి రా పుంజుని, పట్టుకోండి.
నువ్వేదా?
నువ్వేదా?
ఉమ్, ఉమ్, రావాలి.
నువ్వేదా? తాత.
నువ్వు రా.
నేను పడుకుంటున్నా, ఇక్కడ పడుకుంటుంది.
ఉమ్,
నువ్వు రా తాత. నువ్వు పట్టుకోని.
ఆ, ఆ.
పట్టుకో. పట్టుకో తాత.
కోడిలాగా వెళ్ళిపోతున్నావా?
పట్టుకో.
పట్టుకుంటా, నేను పట్టుకుంటా, క్యాచ్ చేస్తా.
వేసేసి.
గూట్లో వేసేస్తా.
నా గుడ్లో.
కోడి గూట్లో.
నో, అది.
ఆ?
అది పిత్తది, అది ఉంది.
ఉమ్.
అదేమో.
నువ్వు గుడ్డు పెట్టవా?
నేను బయటకు వెళ్ళి
ఆ,
దూకి కొనుక్కుంటున్నా.
ఉమ్,
అమ్మ దగ్గర కొనుక్కుంటుంటే కొనుక్కుడా కొనుక్కుంటా.
ఉమ్. రె రెస్టా?
పట్టుకో, పట్టుకో తాత.
ఉమ్.
పట్టుకో.